ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 1వ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ యొక్క రెండు పేర్లతో ఉన్న స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండండి. లేదంటే మీ జీవితంలో మీరు చాలా అయితే నష్టపోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ రాశి వారు ఏ ఇద్దరి పేర్లతో మీరు జాగ్రత్తగా ఉండాలి, అలాగే మీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు రాబోతాయి, అలాగే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి చూడండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్న ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఇక మేష రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరిలో చాలా మంచి గుణాలు అయితే బోలెడు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు కూడా ఈ రాశిలో పుట్టిన వారిది ఉంటుందని చెప్పుకోవచ్చు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. కానీ అబద్ధాలు అస్సలైతే వీరు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా, కుండలు బద్దలు కొట్టినట్లుగా మాట్లాడటానికైతే వీరు ఇష్టపడుతూ ఉంటారు. ఇప్పటి వరకు ఈ యొక్క మేషరాశి వారు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు అయితే పడ్డారు. ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి ఈ యొక్క మేషరాశి వారికి అయితే తెలివితేటలు, ధైర్యం అయితే చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఏ పని చేసినా కానీ చాలా తెలివితో ఆలోచించి, అంటే ఒక్కసారి ఏ పనైనా మొదలు పెట్టాలి అనుకుంటే ఒకటికి 10 సార్లు ఆలోచించి ఆ నిర్ణయమైన ఆ పనినైనా చాలా తెలివితో అయితే వీరు పూర్తి చేస్తూ ఉంటారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా అండగా నిలబడుతూ ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని మోసమైతే చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం అయితే వీరికి చెయ్యరు. చేసిన సహాయాన్ని మర్చిపోతారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఇక వీరు ఆధునిక విద్య, వినూత్న వ్యాపారాలలో బాగా అయితే రాణిస్తారని చెప్పుకోవచ్చు. అంటే కొంతమంది వ్యక్తులను మనం చూసుకుంటే ఒక ఆదాయ మార్గం ద్వారా డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. అంటే కుటుంబంలో ఒక వ్యక్తి వలనే డబ్బు సంపాదన ఉంటుంది. ఇతర వ్యక్తుల వల్ల కూడా డబ్బు సంపాదన అనేది ఉండదు. కుటుంబానికి ఒకే వ్యక్తి పూర్తి ఆధారంగా ఉంటాడు. కొన్నిసార్లు వీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకునే స్వభావం కూడా ఉంటుంది. అంటే కొంతమంది రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా వీరిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. తమకు తోచిన విధంగా సహాయం అయితే చేస్తారు. వీరికి దైవభక్తి, సాంప్రదాయాలు, ఆచారాల పట్ల చాలా అమితమైన గౌరవం అయితే ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ ఆధ్యాత్మికపై ఆసక్తి అయితే పెరుగుతుంది. వీరు ప్రయాణాన్ని ఇష్టపడుతూ ఉంటారు మరియు స్వేచ్ఛగా ఉండాలని వీరు ఎప్పుడు కూడా కోరుకుంటారు. కానీ కొంతమంది జీవితాలను గనక మనం చూసుకున్నట్లయితే గనక ఒక వ్యక్తి 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. ఒకవైపు ఉద్యోగం చేస్తూనే మరోవైపు సైడ్ బిజినెస్లు చేయటం, పార్ట్ టైం జాబ్ చేయటం, ఈ విధంగా ఎన్నో రకాల పనులు చేస్తూ కూడా ఈ 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారి యొక్క జాతకంలో కూడా ఇది ఉంది. ఇక ఈ అవకాశాలు పొందడం కోసం మీరు అధికంగా శ్రమ పడవలసిన అవసరం కూడా అయితే కనిపిస్తుంది. గురుగ్రహం వలన మీకు అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. విద్య, బోధన, ఫిలాసఫీ, న్యాయవాదం వంటి జ్ఞానంతో కూడిన రంగాల్లో కూడా రాణిస్తారు. ఇక వీరికి లోతైన పరిశోధన, రీసెర్చ్ చేయడం, విశ్లేషించడం అంటే ఇష్టం. అందుకే శాస్త్రవేత్తలు, ఆర్థిక విశ్లేషణకు కూడా విజయాన్ని అయితే సాధిస్తారు. ప్రణాళికపై ఆసక్తి ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఎగుమతి, దిగుమతి, అంతర్జాతీయ సంబంధాలు ఉన్న వృత్తుల వారికి అయితే సరిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక వీరు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రేరణకు నిలుస్తారు. వీరు తమ భాగస్వామికి ఉత్తమ స్నేహితుడిగా, సలహాదారులుగా ఉంటారు. కుటుంబ విషయాలలో నిజాయితీగా వ్యవహరిస్తారు. వీరు తమ కుటుంబ సభ్యులు, బంధువులతో మంచి సంబంధాలను కొనసాగిస్తారు. వారికి అడ్డంగా అయితే ఉంటారు. ఇక ఈ రాశి వారు స్త్రీ అయినట్లుగా భర్త తరపున బంధువుల నుండి మీరు అనేక రకాలుగా మానసిక క్షోభను ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి పురుషులకైతే కనుక భార్య నుండి మీకు సహాయ సహకారాలు లభించినప్పటికీ కూడా కొన్ని అంశంలో తన మూలంగా వ్యతిరేకత కూడా ఎదురవుతూ ఉంటుంది. మీరు చేసేది మీకు కరెక్ట్గా అనిపించినా కానీ తనకు రాంగ్ అనిపించుతుంది. మీతో ఆర్గ్ చేయటం ఈ విధంగా అయితే సమస్య తీవ్రత పెరిగి అది గొడవగా మారి తీయడం అనేది జరుగుతుంది. ఇక మీ జీవితంలో అయితే ఇలా జరగబోతాయి. ఆర్థికపరమైన విషయాలు కూడా ఈ యొక్క మేష రాశి వారి యొక్క జీవిత భాగస్వామితో చాలా రకాల మనస్పర్ధాలు వస్తూ ఉంటాయి. కుటుంబ కలహాలకు ప్రధాన కారణంగా కూడా మీ యొక్క ఆర్థిక విషయాలపై చెప్పుకోవాలి. ఇక డబ్బు ఖర్చు చేసే విషయంలో కావచ్చు, సంపాదించే విషయంలో కావచ్చు, మీకు జీవిత భాగస్వామితో తరచు గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి అనేది పూర్తి అవగాహనతో అయితే మీరు ఉండాలి. అక్కడ మీ యొక్క సమస్య అనేది చిన్నదిగా ఉన్నది పెద్దదిగా మారే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఆ యొక్క సమస్యను ఎలా సాల్వ్ చేసుకోవాలనేది మీరు ఒకటికి పదిసార్లు ఆలోచించి ఆ యొక్క సమస్యను సాల్వ్ చేసుకోవడం చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికైతే డిసెంబర్ 1వ తేదీన అయితే ఈ ఇద్దరు స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మాత్రం లేనిపోని సమస్యలు మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లు అవుతూ ఉంటారు. ఇక ఈ మేషరాశి వారి జాతకం యొక్క ప్రకారం అయితే ఈ యొక్క ఎస్ అనే అక్షరంతో మీరు పేరు మొదలయ్యే స్త్రీ ఎవరైతే ఉంటారో మీ జీవితంలో ఉన్నారా, లేకపోతే స్నేహితులలో కావచ్చు, బంధువులలో కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, ఈ అక్షరంతో మొదలయ్యే స్త్రీ గనక ఉన్నట్లయితే వారితో మీరు ప్రతి అంశంలో కూడా తగిన జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలు మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లు అవుతూ ఉంటుంది. మీ పర్సనల్ విషయాలు కావచ్చు లేదా కుటుంబ వ్యవహారాలు కావచ్చు, వారితో చర్చించే ముందు జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ అవకాశం ఇచ్చారంటే మీరు మాత్రం లేనిపోని సమస్యలో చిక్కుకుంటూ ఉంటారు. ఇక రెండవ స్త్రీ ఎవరైనా ఉంటే గనక ఎల్ అనే అక్షరంతో స్త్రీ అయితే ఎవరైతే మొదలవుతూ ఉంటుందో ఈ అక్షరంతో మొదలయ్యే స్త్రీలు ఎవరైతే మీ జీవితంలో ఎస్ అనే అలాగే ఎల్ అనే ఈ రెండు అక్షరాలతో స్త్రీలతో మొదలైనటువంటి ఈ పేర్లు మొదలయ్యే మీ యొక్క రాశిలో వారు అత్యంత అయితే ఈ రోజున జాగ్రత్త ఉండడం ఈ సమయంలో చాలా చాలా అయితే అవసరం. ఈ యొక్క రాశి వారు మీపై కుళ్ళు కుతంత్రాలు పెట్టుకోవడం, మీ జీవితాన్ని నాశనం చేయాలని, మీ జీవితంలో కొన్ని సమస్యలు ఎదుర్కోవాలంటే వారైతే చాలా అయితే వేచి చూస్తూ ఉన్నారు మీకోసం. ఇక మీ జీవితంలో చాలా అయితే కోల్పోతారు. కాబట్టి అప్రమత్తంగా ఉండడం చాలా ఉత్తమం. మీరు పర్సనల్ విషయాలు ఎవరితో చెప్పుకోలేనటువంటి రహస్యాలు వారితో అసలు చర్చించకండి. లేని పేని ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. ఆర్థికపరమైన అంశాల విషయంలో డబ్బు అప్పుగా ఇవ్వడం కావచ్చు, లేకపోతే షూరిటీ సంతకం చేయటం కావచ్చు, ఇటువంటి వ్యవహారాల్లో మీకు మీరు జాగ్రత్త పాటించవలసిన అవసరం అయితే ఈ రోజునైతే చాలా అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ రెండు అక్షరాలతో మొదలయ్యే స్త్రీలతో మీరు చాలా అయితే జాగ్రత్తగా అలర్ట్గా ఉండే అవకాశాలు అయితే ఈ రోజునైతే స్పష్టంగా కనిపిస్తున్నాయి. లేకపోతే వారి వల్ల పెడితే చాలా అయితే నష్టాలను కొని తెచ్చుకున్నట్లు అవుతూ ఉంటుంది మీరు అని చెప్పుకోవచ్చు.